నమస్కారం, BRK bhakthi ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మే పద్నాలుగున గురువు మారబోతున్నాడు, దీనివల్ల పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మే పద్నాలుగున గురువు మారబోతున్నాడు, దీనివల్ల వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి మేలు జరుగుతుంది అంటారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. వృశ్చిక రాశి వాళ్లకు ఈ మే పదహైదవ తేదీ గురువు యొక్క మార్పు వల్లను, రాహుకేతువులు పద్దెనిమిదవ తారీఖు మారేటువంటి విధి విధానాల వల్లను మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నప్పటికీ కొన్ని విషయాలలో వీళ్లకు యోగాలు ఉన్నాయి అనేటువంటిది చెప్పవచ్చును. కొంత మిశ్రమ ఫలితాలు అనేటువంటివి ఎందుకు వస్తాయి అంటే, వీళ్ళు మాట్లాడేటప్పుడు కొంచెము జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడటము, ఎక్కడ మనము ఏది మాట్లాడాలనో అదే మాట్లాడి జాగ్రత్తగా చేసుకుంటే మేలు జరుగుతుంది అనేటువంటిది ఒకటి. ఈ రెండవది, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా రావాల్సినంతటి లాభము ఏదో రెగ్యులర్గా వచ్చేటువంటిది వస్తుంది, చేసుకోవచ్చును. ఈ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు ఉన్నట్టుండి ఏదైనా ట్రాన్స్ఫర్ కావడం కానీ, లేదా మానసికమైనటువంటి క్లేశం, ఏదో ఇబ్బంది అయి సస్పెండ్ అయ్యి ఉద్యోగంలో అరే నాకు మంచి ఉద్యోగాన్ని నేను పోగొట్టుకుంటేనే అనేటువంటి విధానంతో ఉండటము కానీ, లేదా అధికారుల వలన ఎక్కువ అధిక శ్రమ పెట్టి ఇబ్బందులు కలిగేటువంటిది, ఏదో ఒక రకమైనటువంటి మానసికముగా చిన్న ఏదో ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది తెలుస్తోంది ఇక్కడ వృశ్చిక రాశి వాళ్ళకు. అంటే ఈ గ్రహస్థితుల యొక్క మార్పు వలన జరగాల్సినటువంటి పనులు సవ్యముగా జరగలేదే, మనకు అనుకూలించడం లేదే, ఎలా చేసుకుంటే బాగుంటుంది అని కొన్ని కొన్ని చిన్న ఇబ్బందులు కలిగినప్పటివి కొన్ని దాటుతారు, కొన్ని విషయాల్లో కొన్ని పనులు చేసుకోగలుగుతారు. వీళ్ళ యొక్క వాక్ చాతుర్యంతోనూ వీళ్ళ యొక్క మానసికమైనటువంటి స్థితిగతుల వల్లను ఎక్కువగా బ్రాండెడ్ సంబంధించినటువంటివి మనం తీసుకోవాలి, చెయ్యాలి అనేటువంటి ఉన్నతమైనటువంటి ఆశయాలతో ముందుకు పోయేటువంటి తత్వము కాబట్టి అలా చేసుకుంటారు. అలా అయినప్పటికీ కొన్ని ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కోవడము జరుగుతుంది ఉన్న డబ్బుతో. డబ్బు వచ్చేది తర్వాత సంగతి, ముందు ఉన్నది ఖర్చు పెడదాము అనేటువంటి భావనతో డబ్బు ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది గాక, వృశ్చిక రాశి వాళ్లకు. ఇలా వాళ్ళ వాళ్ళ పరిమాణాన్ని బట్టి వాళ్ళు జరిగేటువంటి విధి విధానాలు జరుగుతూ వస్తాయి. భూక్రయ విక్రయాలలో కొన్ని పనులు జరగటము, కొన్ని పెండింగ్ పడటము, కోర్టుపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగలటము, అంటే వాయిదాలు పడటము, జరగాల్సినటువంటి న్యాయం ఏదో తొందరగా తీర్పిస్తే బాగుంటుంది, వాయిదాలు వేసే కొద్దీ మన జీవితం ఇబ్బంది పడుతుంది అనేటువంటి భావనతో ఉండటము, కొత్త వాళ్లతో ఎవరితోనైనా పరిచయం అయితే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, జాగ్రత్తలు తీసుకోవటము, ధనాన్ని అనవసరముగా ఖర్చు పెట్టకుండా ఆచితూచి ఖర్చు పెట్టడం లాంటివి చెయ్యటము, కుటుంబ వాతావరణం అంతా కూడా శ్రేయోదాయకముగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవుగాక. గ్రహస్థితులైతే అనుకూలముగానే ఉన్నాయి. కొంతవరకే కొన్ని కొన్ని కొంత మాత్రమే వీళ్లకు ఇబ్బందులు ఉంటాయి, కానీ ఇంకేదో అయిపోయింది వీళ్ళ జీవితం, ఇంక వీళ్ళు పనికిరారు అనేటువంటి పరిస్థితులు అయితే ఎక్కడా ఉండవు. శ్రమపడి వాళ్ళని వాళ్లే మలుచుకొని మళ్ళీ ముందుకు వెళ్ళే విధముగా ఉంటుంది వీళ్ళ జీవితము. ఖచ్చితముగా కొంతవరకు యోగదాయకముగానే ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను.
ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది గురుగారు?
ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయమ్మా. డాక్టర్ దగ్గరికి పోవడము, చూపించుకోవడము, ఏదో ట్యాబ్లెట్లు వేసుకోవడం, మళ్ళీ ఏదో నొప్పి రావడం, మళ్ళీ వెళ్ళటము రావటము, ఇట్లాంటివి ఏవో ఉంటాయి చిన్న చిన్నవే. పెద్దగా ఇబ్బందులు పెడుతు పెడతాడు అనేటువంటిది అయితే ఏమీ లేదు. భగవంతుడు అనుకూలముగానే ఉంటుంది కాక ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండవు.
ఓకే ఓకే ఈ రాశి వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలంటారు?
అదే తల్లి. వృశ్చిక రాశి వాళ్ళు ఇంకా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు, మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి, మేము మేలు చేసుకోవాలి అనేటువంటి భావనలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుణ్ణి ఆరాధిస్తూ, ప్లస్ పరమేశ్వరుని, ఈశ్వరుని ఎక్కువగా ఆరాధించి, వీళ్ళు బయటికి వెళుతున్నప్పుడు, ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఏడు లవంగాలు, ఏడు యాలకులు, రెండు పసుపు కొమ్మలు, మూడు ఒక్కలు అన్నీ ఒక ప్లాస్టిక్ దాంట్లో దేంట్లో అన్నా వేసుకొని జేబులో పెట్టుకొని వెళితే వీళ్లకు ఖచ్చితముగా మేలు జరుగుతుంది అనేటువంటిది స్పష్టముగా తెలియజేస్తున్నాను.
ఓకే ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ. వృశ్చిక రాశి వారి గురించి, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం గురించి చాలా చక్కటి వివరణ అందించారు గురుగారు. ధన్యవాదాలు.
జయస్తు.